గారికి, చక్రపాణి రెడ్డి గారికి, సోదరు రామరెడ్డి గారికి, నాని గారికి, రవిచంద్ర కిషోర్ గారికి, సుధీర్ గారికి, పాపిరెడ్డి గారికి, మా ఎమ్మెల్సీ ఈసాబ్ గారికి, పత్రికా విలేకరులకు అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లాని గురించి మా ఇన్ఛార్జీలతో అందరితో కూడా మా పార్లమెంటు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి కళ్యాణ్ రెడ్డి గారు ఆమె రావడం, కల్పనారెడ్డి గారు రావడం జరిగింది. ఆమెతో మొత్తం అంతా కూడా ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలతో పాటు ఇంకా ఫ్యూచర్లో ఏమేమి చేయాలి, ఇంకా పార్టీ బలోపేతం చేయడానికి అన్న విషయాలు కూడా మొత్తం అంతా కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడే తెలుగుదేశం పార్టీ విధానాలు అయితేనేమి, మా కార్యకర్తలను అయితే నాయకుల మీద జరిగే హరాస్మెంట్ ఇవన్నీ కూడా దాని మీద కూడా చర్చించడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం నాయకులు వాళ్ళేదో మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవి ఇవన్నీ మాట్లాడడం జరిగేది. కానీ ఇప్పుడు వాళ్ళే దోపిడీకి మొత్తం అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు గ్రావెల్ కానీ లేకుంటే ఇంకొకటి కానీ బియ్యం ఒకసారి చూసుకుంటే పాణ్యం రాంభూపాల్ రెడ్డి తాండాలో మొత్తం ఎంపీ గారే వచ్చి, శబరి గారు వచ్చి మొత్తం ఈ బియ్యం అంతా పట్టుకున్నాను. ఇవన్నీ కూడా అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లు చేసినారని చెప్పి ఇప్పుడు ఉండేది తెలుగుదేశం గవర్నమెంటా లేకుంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా? మళ్ళీ అంత పెద్ద ఫోజులు ఇచ్చి ఫోటోలు పేపర్కి ఇచ్చి ఏం యాక్షన్ తీసుకున్నారు ముందనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నెల నెల ఎవరెవరు రేషన్ బియ్యంలో మామూలు తీసుకున్నారు అది కూడా తెలుసు. అవన్నీ ఏం మాట్లాడకుండా మీ పార్టీ వాళ్ళే మీరు తీసుకొని ఇంకొకరి మీద రుద్దాలనడానికి ప్రయత్నం చేయడం చాలా తప్పు అయిపోతుంది. మీకు అంత ధైర్యం ఉంటే ఎవరు తీసుకుంటారో వాళ్ళ పేరు చెప్పండి. దాని మీద ఆ బియ్యం మీకు ఇప్పటికైనా ఆ బియ్యం మాఫియాను అరికట్టే విధంగా ఉండే పరిస్థితి ఉండాల్సిందే తప్ప, ఇంకా తెలుగుదేశం నాయకులు బియ్యం వ్యాపారం బాగా చేయడానికి జగనన్న గవర్నమెంట్లో ఉండే మన వెహికల్స్ను కూడా ఇళ్ళకు పోయి మన డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి ఉండేదాన్ని కూడా అవైతే ఖచ్చితంగా డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి లేదు. ఇదే డీలర్ల దగ్గర అంటే సగం మంది, మరి కొంతమంది తీసుకుంటారో తీసుకోరో, కొంత దూరం ఉండి తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళన్నీ కూడా ఏమి డీలర్లకు ఒక మంచి అవకాశం ఇచ్చే పరిస్థితి కూడా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అంటే పేద ప్రజలకు సంబంధించిన వరకు జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయాలతో ప్రజలకు మంచి జరగాలని చేయడం జరుగుతుంది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లను మనం బియ్యము పాలు నీళ్లకు సప్లై జరిగేది, కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో బియ్యం లేకుండా మందు డైరెక్ట్గా బ్రాందీ షాపులు అంటే ఊరూరికి ఒక బెల్ట్ షాప్ పెట్టి ఆ బెల్ట్ షాపుల ద్వారా వీళ్ళే సవాళ్ళు. అంటే ఒక మెయిన్ షాప్ ఎవరెవరు గవర్నమెంట్ నుంచి తీసుకుంటే ఊళ్ళో ఉండే తెలుగుదేశం నాయకులు ఊళ్ళల్లో ఉండే షాపులు కూడా వాళ్ళే వేలం వాడి వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. ఇంకా మనం బ్రాందీ షాపుల దగ్గర చూసుకుంటే ఇంకా ఏ బార్ షాపు బార్లో ఏ విధంగా మంది కూర్చొని మందు తాగుతుంటారో అంతకంటే సూపర్గా ఇప్పుడు మొత్తం అంటే అక్కడనే అన్నీ వాళ్ళకి కావాల్సిన తినడానికి మొత్తం అన్నీ అక్కడనే పెట్టి ఒక బారును మైపించే విధంగా ఈరోజు బ్రాందీ షాపులలో ప్రతి ఒక్కసారి జరిగిందంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో సాధించిన ప్రగతి ఏమిటంటే ఊరుకు 4 బ్రాందీ బెల్ట్ షాపులు, ఏదేదైతే జగనన్న మంచి పనులు చేసినా అవన్నీ రద్దు చేయడం తప్ప ఇంకొకటి వాళ్ళకేం లేనే లేదు. ఎక్కడైతే డబ్బులు అవకాశం ఉందో, ఎక్కడైతే దోసుకోవడానికి ఉందో అవన్నీ కూడా ఎట్లయితే రాబట్టాలి, ఎట్లయితే మనం డబ్బులు వసూలు చేసుకుంటామని ఆలోచన చేయాలి. ఇప్పుడు మాకు గడివేముల మండలం చూసుకుంటే గ్రీన్కో కంపెనీకి భూములు పోతున్నాయి. దానిలో మొత్తం అంతా కొంతమంది రైతులు అసైన్మెంట్ అయితేనేమి ఇవన్నీ కూడా.